Janasena party నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం మాజీ మంత్రి అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. గవరపాలెం కొణతాల సుబ్రహ్మణ్యం కళ్యాణ మండపంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ నియోజకవర్గంలో ఈ పది రోజులు ఒక పండగ వాతావరణంలో జరగాలని అన్నారు. రాష్ట్రంలోని అత్యధిక సభ్యత్వ నమోదును అనకాపల్లి నియోజకవర్గంలోనే చేయాలని జన సైనికులందరికీ ఆయన పిలుపునిచ్చారు. జనసేన పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేసుకునేందుకు ఇది ఒక సువర్ణ అవకాశమని, మరి గతంలో ఆరు వేల మూడు వందల రూపాయల పైచిలుకు సభ్యత్వ నమోదు అనకాపల్లి నియోజకవర్గంలో జరిగిందని, ఈసారి నూతన సభ్యత్వాలను అత్యధికంగా నమోదు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పీలా నాగశ్రీను, చదరం నాగేశ్వరరావు, కర్రి సత్యనారాయణ, పావడ కామరాజు, ఆళ్ల రామచంద్రరావు, బుదిరెడ్డి చిన్న, విల్లూరి హరి, దూలం గోపి, మంగా ఈశ్వర్, తాడి రామకృష్ణ, సకల గోవింద్, పోల్నాటి అప్పారావు, శ్రీరామ్ దాస్ గోవింద్, మల్లా శ్రీను, బర్నికాన రాము, బుద్ధ రామ్దాస్, వీరమహిళ శాంతికుమారి, కుసుమ తదితరులు పాల్గొన్నారు.
మొదలు పెడదామండి. రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ సభ్యత్వ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు మొదలవుతా ఉంది. ఈరోజు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఈ పది రోజులు ఈ పది రోజులు జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా గతంలో అధికారంలో లేనప్పుడు ఆరు వేల మూడు వందల మంది అనకాపల్లి నియోజకవర్గం నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈసారి బూత్ లెవెల్ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలనేటువంటి ఆలోచనతో యాభై మంది వాలంటీర్లతో ప్రతి బూత్ కూడా ఇన్ఛార్జీలు పెట్టి బూత్ లెవెల్లో రెండు వందల యాభై ఒక బూతుల్లో ఒక్కొక్క బూత్కి వంద మంది తక్కువ లేకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు చేయించాలని, ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో వారి పెద్దలు, పార్టీ అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు pavankalyan గారు గతంలోనే ఇన్సూరెన్స్ ఉండే విధంగా వారి సొంత డబ్బు కూడా కొంత వేసి కార్యకర్తలకు క్రియాశీలకంగా ఉన్నటువంటి వారికి వెసులుబాటు కలిగే విధంగా వారికి బీమా కూడా సౌకర్యం కల్పించడం జరిగింది. ఆ బీమా ద్వారా ఈ అనకాపల్లి నియోజకవర్గానికే ఇప్పటి వరకు సుమారు ముప్పై ఆరు లక్షల రూపాయలు బీమా డబ్బు రావడం జరిగింది. ఇంకో ముప్పై లక్షల రూపాయలు మంజూరై కేంద్ర ఆఫీసులో ఉన్న అవి కూడా ఈ వారంలో డిస్బర్స్మెంట్ జరుగుతుంది. అంటే అరవై ఆరు లక్షల రూపాయలు ఈ అనకాపల్లి శాసనసభ నియోజకవర్గానికి మాత్రమే రావటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేసి ప్రతి బూత్ లెవెల్లో జన సైనికులు, వీర మహిళలు వెళ్ళి పార్టీ పటిష్టపడడానికి, గట్టి పునాదులు వేయడానికి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా pavankalyan గారి పిలుపు మేరకు ఎంతో ప్రతిష్టాకరంగా ఈ కార్యక్రమం చేయాల్సిందిగా ప్రతి ఒక్క జన సైనికుడిని, వీర మహిళల్ని కోరుతున్నాం. మరి వారి ప్రభుత్వ పరిపాలన విధానం వారికి బాగా తెలుసు కాబట్టి ఇంకా అవే కలల్లో ఉన్నట్టున్నారు.
వాస్తవానికి ఈరోజు ప్రజలంతా కూడా ఎంతో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఊపిరి పీల్చుకొని ఆనందంగా ఈ ప్రజాస్వామ్యంలో మా ప్రభుత్వాన్ని ప్రజలు గర్వంగా చెప్పుకొని ప్రశాంతంగా నిద్రపోగలుగుతూ ఉన్నారు. ఇవి పచ్చకామర్లు ఉన్న వాళ్ళకి లోకం అంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టు వాళ్ళ ఆలోచన విధానం బట్టే వాళ్ళ వాళ్ళ మనసు ఉంటుంది కాబట్టి వాళ్ళు అటువంటి కామెంట్స్ చేస్తున్నారు. వాస్తవాలు తెలిస్తే వాళ్ళకే తెలుస్తుంది ఏం జరుగుతుంది అన్నది.